ఏమండి సూర్యారావు గారు, సంపేస్తారా మనుషుల్ని, బతకనివరా? పరిస్థితి అలాగే ఉందండి. ఎండలు మామూలుగా లేవు. ఈ రెండు మూడు రోజుల్లో ఇంకా విపరీతమైన ఉక్కపోత, విపరీతమైన ఎండ, వేడి కొనాయండి. వేడి కూడా ఫోన్ వేడెక్కిపోతుందండి. ఛార్జింగ్ ఏమో ఇంతకుముందు కాస్త ఒక పూట వస్తే ఇప్పుడు అరపూట కూడా రావట్లేదు. మళ్ళీ వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా అప్లోడ్ చేద్దాం, ఇప్పుడు లైవ్ పెట్టాను కదా, ఈ లైవ్ కూడా భయమేస్తుంది. ఎందుకంటే ఈ ఐఫోను వేడెక్కితే ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోద్దండి. అంటే ఆ రేంజ్లో వేడుంది అన్నట్టు. నలభై నలభై ఐదు మధ్య ఉంది కదా, ఇంకెవరూ చూసుకోకర్లా, అందరికీ అదే ఉంది. సరే, డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తాను. ఈ వేసవికాలం మనం చేస్తున్న పొరపాట్లు కానీ, మనం చేస్తున్న తప్పులు కానీ సంవత్సరం అంతా ఒక్కోసారి జీవితం అంతా పీడిస్తూ ఉంటాయండి. మనం చేస్తూ ఉంటాం, మన పిల్లలు కూడా వీటిని అలవాటు పడుతూ ఉంటారు. మనల్నే కదా వాళ్ళు ఫాలో అవుతారు. సో మరి వేసవికాలం ఈ మండే ఎండల్ని కాస్త తప్పించుకొని, మండే ఎండల్ని కాస్త తప్పించుకొని హాయిగా ఉండటం ఎలా అనేది చూద్దామండి. ముందు నీళ్లు తాగుదాం. నీళ్లు, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, నీళ్లు తాగుదాం. ఎప్పుడంటే అప్పుడు, గంట గంటకి, రెండు గంటలకి ఒకసారి బాటిల్ ఎత్తితే దింపకూడదు అనుకొని తాగేయండి. హాఫ్ బాటిల్ తాగండి, వీలైతే పొట్ట పడితే ఫుల్ బాటిల్ తాగేయండి, పొట్ట నిండా అయితే తాగేయండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, పొట్ట నిండా తాగేయండి. అలాగని చెప్పి మన వాళ్ళ సంగతి తెలుసు కదా, ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసి చిల్లు తాగాలని చెప్పి చిల్లు తాగుతారు, అసలు చిల్లు పడిపోతుంది అన్నట్టు. ఏమంటారా, కొద్దిగా తాగుతారండి. లీటర్ తాగాల్సిన చోట పావు లీటర్ కూడా తాగలేం. కానీ బాగుంటది, ఆ టేస్ట్ బాగుంటుంది. అదే దానికి అలవాటు పడిపోయి నీళ్లు తాగడం మానేసి డీహైడ్రేట్ అయిపోయి, ఇక డీహైడ్రేట్ ఎందుకు అయ్యామనేది చాలా మందికి తెలియట్లేదు. రెండోది, డీహైడ్రేట్ అవటం వల్ల ఇక మళ్ళీ ఇమ్యూనిటీ పడిపోతుందండి. చాలా రోగాలు వచ్చేస్తాయి. జ్వరము, జలుబు దగ్గర నుంచి వైరస్ అటాక్ చేయడం అన్నీ కూడా, క్రాంప్స్, ముఖ్యంగా మజిల్ క్రాంప్స్, ఓపిక ఉండకపోవటం, వీటన్నిటికీ కారణాలు బాడీలో సరిపడా వాటర్ ఉండట్లేదు. బాడీలో సరిపడా వాటర్ ఉండట్లేదు. ఇగో చూడండి, ఒక పక్క నుంచి ఎండ కొడుతూనే ఉంది. టైం ఎంత అయింది? తొమ్మిది అవుతోంది. తొమ్మిదింటికి సురుమంటుంది. అయినా కానీ నేను ఎండకి తట్టుకొని మీతో మాట్లాడగలుగుతున్నానంటే వాటర్ తాగుతానండి. ఇప్పటికీ ఆల్రెడీ లీటర్న్నర రెండు లీటర్లు అయిపోయి ఉంటాయి. నాలుగైదు సార్లు కూడా సుసు కూడా పోసేసి ఉంటాను. ఇంకా మిగిలిన సగం పోయి ఉంటుంది బాడీలో. మళ్ళీ తాగుతూనే ఉంటాను. కారులో కూడా ఎప్పుడు బాటిల్ ఉంటుంది. అంటే నాకు జనరల్గా మామూలుగానే ఉంటుంది. వేసవికాలం గురించి మాట్లాడుకుంటున్నాను. సో డీహైడ్రేట్ అవ్వద్దు, అలాగని చెప్పి ఆ డ్రింకు ఈ డ్రింకు ఆ చెత్త ఈ చెత్త తాగొద్దు. కానీ వాటర్ అలవాటు చేయాలి కదా పిల్లలకి. లైట్గా కటోరా గోధుమ దొరుకుతుందండి మార్కెట్లో, తుమ్మ జిగురులాగా ఉంటుంది. అది కాస్త సబ్జాలు నానబెట్టుకొని, అది సబ్జాలు ముందు రోజే నానబెట్టుకొని, నేనైతే అదే చేస్తా. బాటిల్ ఫుల్గా నానబెట్టేసి, అంటే చిక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసి, కాస్త వట్టివేళ్ళు కషాయాలు అవి దొరుకుతాయి కదండి బయట, సుగంధి సుగంధి తెచ్చుకొని చక్కగా చక్కగా ఒక డ్రాప్, నాలుగు డ్రాపులు, పది డ్రాపులు, లేకపోతే ఒక కప్పు వేసుకుంటే భలే ఉంటుందండి. బాగా తాగుతారు, హాయిగా ఉంటుంది. ఎంత సుఖం అంటే అంత సుఖం. అది మానేసి మన వాళ్ళు సోడాలు, కూల్ డ్రింకులు వాటికి వెళుతున్నారు. తాగే నీళ్ల విషయంలో చాలా దెబ్బైపోతున్నారు. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అది లేదు కుండలో నీళ్లు, ఇక అంతకు మించి శ్రేష్టమే ఉంటుందో చేసుకోండి. అందులో కాస్త కీరా ముక్కలు ఇలాంటివి పడేసి ఉంచండి. రోజుకు ఒక కీరా కోసి కుండలో పడేసినా కానీ ఆల్కలైన్ అండి, the best alkaline water అది. అంటే నేను చేసేవే చెప్తానని మీకు తెలుసు కదా. ఒకటి అది గుర్తుంచుకోండి. రెండు, ఓ చెమట పడుతుంది కదని చెప్పి తెగ చిరాకు పడిపోయి వెళ్ళిపోయి ఏసీలో దూరిపోయి పగలంతా కాస్త ఆపసోపాలు పడుతూ ఏసీలో కూర్చుంటాం. మళ్ళీ భయం భయంగా కరెంటు బిల్లు ఎక్కడ తగ్గిపోద్దు అని చెప్పి కాసేపు ఏసీ వేసుకొని కాసేపు ఫ్యాన్ వేసుకొని బయటికి వెళ్ళడాకైతే ఇష్టపడం. వద్దండి, కాస్త బయట కూడా అలవాటు చేసుకోండి దయచేసి. తేలికపాటి దుస్తులు ఇంట్లో ఉంటే గనక ఎంత కంఫర్ట్ ఉంటే అంత కంఫర్ట్, తప్పేమీ లేదు. మగాళ్ళైతే కాస్త లుంగి కట్టుకొని బనీన్ వేసుకొని, ఆడవాళ్ళైతే కాస్త కాటన్ తేలికపాటి నైటీలో ఇంకోటి ఉన్నాయి కదా వేసుకొని తేలికపాటి దుస్తులు వేసుకొని చెమట పట్టనివ్వండి. నా ఉద్దేశం ఏంటంటే ఎంత చెమట పడితే అంత మంచిది. ఎంత చెమట ఈ వేసవకాలం పడితే అంత బాడీలో ఉన్నటువంటి మలినాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అని సంతోషపడండి. అంటే ఆ మైండ్ సెట్తో ఉండండి. జనరల్గా చెమట ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ చిరాకే, నాకు కూడా చిరాకే, విపరీతమైన చిరాకు కొంతమందికి. అసలు చెమట పడితే అదేదో పాపం శాపం అన్నట్టుగా కొంతమంది అయిపోయారు. కాదు, చెమట పడుతోందంటే మీ స్కిన్ ఆరోగ్యంగా ఉంది, మీ బాడీ హెల్దీగా ఉంది, సంతోషపడండి. మీ లివర్ దగ్గర నుంచి, కాలేయం దగ్గర నుంచి, సారీ కిడ్నీస్ దగ్గర నుంచి అన్ని బాగా పనిచేస్తున్నాయి, రక్త ప్రసరణ బాగుంది, మీ స్కిన్ హెల్దీగా ఉంది, పట్టనివ్వండి. ఎంత పడితే అంత పట్టనివ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగని చెమట పట్టించడం కోసం గదిలో తలుపులు మూసేసుకోవడం, ఫ్యాన్ లేకుండా ఒక్కపోత ఒక్కపోత ద్వారా చెమట పట్టించుకోవద్దు. అర్థమవుతుందండి? ఒక్కపోత ద్వారా చెమట పట్టించుకోవద్దు, సరేనా? సో చెమట పట్టనివ్వండి. కానీ ఒక ఫీల్ ఉంటుంది చూడండి. ఇక్కడ సమస్య ఏంటంటే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటాం కదా. ఒకే విషయం కొంతమందికి హాయిగా అనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి బాధగా అనిపిస్తుంటుంది. ఇప్పుడు నేను చిరు ఎండలో ఉన్నా, మీలో ఎంతమంది ఎండలో ఉన్నారు? కానీ ఈ ఎండ నాకు మంచిది, రేపటి రోజు మంచిది, డి విటమిన్ కాస్త కోస్తో అందుతుంది, నా స్కిన్కి మంచిది. మహా అయితే ఏమవుతుంది, కొద్దిగా సురుమంటుంది, కొద్దిగా చెమట పడుతుంది అనే దాన్ని నేను అవగాహన చేసుకుంటే నాకు చాలా హాయిగా ఉంటుందండి. ఈ ఎండ కష్టంగాను ఇబ్బందిగాను బాధగా ఉంటుంది. కానీ చాలా మందికి ఇదో పెద్ద సమస్య, ఇదో పెద్ద కష్టం, ఇదో పెద్ద బాధ. మరి దీన్ని ఏం చేయాలి? మీరే ఆలోచించండి. దీన్ని ఏం చేయాలి? దీన్ని ఏం చేయాలి? సో మనసు మార్చుకోవాలి. మనసుని ఆ రకంగా మనం ట్యూన్ చేసుకోవాలి. మన మనసుని ఆ రకంగా ట్యూన్ చేసుకోగలిగితే ఎంత చెమట పడితే అంత సుఖం, ఎంత చెమట పడితే అంత మంచిది, ఎంత పడితే అంత పట్టనివ్వండి, బయటికి పోతుంది కదా, ఇంకా తాగుదాం, మళ్ళీ మళ్ళీ తాగుదాం, వాటరే కదా తాగండి అని చెప్పడం నా విషయం, నా ఉద్దేశం. సో మరి రెండు ముఖ్యమైన విషయాలు, ఒకటి వాటర్ తాగటం, ఎక్కడెక్కడ మిస్ అవుతున్నాం అనేది గుర్తుంచుకోండి, బాటిల్ కూడా పెట్టుకోండి. రెండోది చెమటకి చిరాకు పడొద్దు అంటున్నాను.
ఎంత పడితే అంత మంచిది, పట్టనివ్వండి. బాడీలో అయ్యో లవణాలు పోతున్నాయి కదా, మినరల్స్ పోతున్నాయి కదా అంటే ఫిల్ చేద్దాం, మళ్ళీ మళ్ళీ ఫిల్ చేయండి, అప్పుడే కదా బాడీ ఇంకా యాక్టివ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. రెండోది కొవ్వు కూడా కరుగుతుందండి. అలాగని చెమట వల్లే కాదు, కాస్త కోస్తో కొవ్వు కొవ్వు శాతం బయటకు వచ్చేస్తూ ఉంటుంది, బాగా చెమట పడుతూ ఉంటే. ఆ టైంలో వర్కౌట్ చేస్తేనండి పెనం మీద ఎన్నపూసేస్తే ఎలా కరుగుద్ది మెల్లగా, అలాగా వేడి పుట్టించగలిగితే బాడీకి ఇంకా, అంటే ఎండలో కాదు నా ఉద్దేశం, మామూలుగా వేసవకాలం ఎంత ఎక్కువ పుట్టించగలిగితే, ఎంత ఎక్కువసేపు పుట్టించగలిగితే, కాస్త వెయిట్స్ లేకపోతే స్ట్రెంథనింగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజులు వెయిట్స్ చేయగలిగితే మజిల్ భలే స్ట్రెంత్ వచ్చేస్తుంది. బాడీలో ఉన్న కొవ్వు చెప్పాను కదండి, పల్చగా సన్న సన్నగా పెనం మీద అనపూసలాగా అలా కరిగిపోతూ ఉంటుంది. కాకపోతే ఆ వేడి పుట్టించాలి. మరి వేసవకాలం కదా, వెయిట్ లాస్ అవ్వాలి, తగ్గిపోవాలి అనుకుంటే చాలా మంచి అవకాశం అండి ఇది, చాలా మంచి అవకాశం. వేస్తున్న అడుగులే నాలుగు ఎక్కువ అడుగులు వేయండి, అదే వెంటలో వేయండి, ఏమీ కాదు. వాటర్ ఎక్కువ తీసుకోండి. మామూలుగా నెలకు రెండు మూడు కిలోలు వెయిట్ లాస్ అయితే ఇప్పుడు ఏ ఐదు ఆరు కిలోలు వెయిట్ లాస్ తేలిగ్గా అయిపోతామండి. కాకపోతే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మసాలా ఫుడ్లకు కానీ మసాలా ఫుడ్లకు కానీ ఇంకో స్వీట్లకు కానీ కూల్ డ్రింక్లకు కానీ ఇంకా మందు సిగరెట్ ఎలాగో తగ్గించమనే చెప్తున్నాను. దూరంగా ఉంటూ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోగలిగితే, అందులో కూడా అన్ని మినరల్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ గుర్తు చేసిన protein and mineral vitamin content ఉండేలా చూసుకోండి, తీసుకోండి. ఇంకా కీరా లాంటివి ఇలాంటివి చీపే కదండి, పెద్ద కాస్ట్ ఏముంది, తీసుకోండి. ఇంటిల్లి పాదిటి రోజుకు ఒక కిలో కీరా కొనుక్కోలేని పరిస్థితి లేదు కదా ఎవరికి కూడా. సో అవి తీసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. సో ఈ వేసవకాలం అంటే నేను ఫాలో అవుతున్నవే చెప్తున్నాను. బట్టలు కూడా ఇక బిగించేసి జీన్సులు షూస్ వగేరా కాకుండా, మాకంటే ఆఫీస్ వేర్ తప్పదు కాబట్టి ఓకే, చక్కటి కాటన్, సన్నటి కాటన్, పల్చటి కాటన్, మార్కెట్లో యాభై వందకు కూడా మీటర్ దొరుకుతుంది కదండి కాటన్. ఇక మీషో దగ్గర నుంచి ఇలాంటివి చీపెస్ట్గా దొరికే ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి, అక్కడ బుక్ చేసుకొని హాయిగా వేసుకోండి. ఫ్యాషన్కు పోయి ఒళ్ళు పాడు చేసుకోవద్దని చెప్పడం నా ఉద్దేశం. ఇంకా ఫైనల్గా ఎండాకాలం కదా అని చెప్పి పిల్లల్ని బయటకు పంపడం మానేసి ఇంట్లోనే కూర్చోబెట్టి ఆడికి ఐఐటి సిలబస్ అని లేకపోతే చెస్ నేర్పిస్తాను ఏయో చేస్తున్నారు మన వాళ్ళు. వేసవకాలం ఆడనివ్వండి, దుమ్ముకి ధూళికి తిరగనివ్వండి. మీరు మీ ఊళ్ళో స్విమ్మింగ్ పూల్ ఉంటే అందులో పడేయండి. స్విమ్మింగ్ బాగా ఇష్టం వాళ్ళకి. స్విమ్మింగ్ ఎందుకు చెప్తున్నానంటే వద్దన్నా కానీ పోతారు, రెండు పూట్లకి పోతారు, వెళ్ళనివ్వండి. మా వాడు పొట్టిగా ఉన్నాడు, పొడుగు పెరగలేదంటే అదే సమస్య. మా వాడికి పొట్ట వస్తుంది అంటే అదే సమస్య, పొట్ట కూడా దెబ్బకు పోతుందండి. పొడుగవుతాడు, పొట్ట పోతుంది, మంచి ఆకలేస్తుంది, పిల్లాడు గట్టిగా తయారవుతాడు కదా. లేకపోతే క్రికెట్ కోచింగ్ మీ ఊళ్ళో మీ ఉన్న ఏరియాలో ఏది ఉంటే అక్కడ పంపించేయండి. తీసుకెళ్లి మీరు దేబెట్టడాలు ఇలాంటివి చేయొద్దు. సైకిల్ ఇచ్చేసి వెళ్ళమనండి, చక్కగా నేర్పండి. రెండు మూడు రోజులు దగ్గరుండి తీసుకెళ్ళండి, మూడో రోజు నుంచి వెళ్ళమనండి. వాడు తెలుసుకుంటాడు ట్రాఫిక్ వైలేషన్ ఏంటి, రూల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటాడు. సో కాస్త స్వతంత్రంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి నేర్పండి. అలాగే నేను పొరుగురు వెళ్తానండి, అమ్మమ్మ గారు ఊరో లేకపోతే అమ్మగారు ఊరో వెళ్తున్నాము అనుకుంటే ఓకే, అక్కడ కూడా లోకల్ పిల్లలు ఉంటారు కదండి, మహా అయితే నాలుగు బూతులు నేర్చుకుంటారు, ఓకే అవి వచ్చాక పోతాయిలేండి. వాటి గురించి ఎక్కువ ఆలోచించి పిల్లోడు పాడైపోతాడు అనుకోకుండా వాళ్ళ దగ్గర ఒక కసి ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒక పట్టుదల ఉంటుంది, వాళ్ళ దగ్గర వాళ్ళు తిరిగే తిరుగుళ్ళలో చాలా మంచి విషయాలే నేర్చుకుంటాడు. కంగారు పడొద్దు, మన పిల్లోడైతే చెడ్డైపోడు, చెడ్డగా పెంచలేదు కాబట్టి మీరు భయపడొద్దు, మంచిగానే పెరుగుతాడు. సో పల్లెటూళ్ళు వెళ్ళినప్పుడు ఆ కాలువ గట్లంట, చెరువు గట్లంట, చేలంట తిరగనివ్వండి పిల్లల్ని. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఎందుకంటే బాల్యం పోయింది చాలా మంది పిల్లలకి, ఆ జ్ఞాపకాలు కూడా పోతున్నాయి. అసలు మా బ్యాచ్ అయితే వేసవకాలం ఏముంది, రోజు అదే పని అనుకోండి. మా మా ఊళ్ళో నా మా జనరేషన్లో ఇప్పుడు ఆ అవకాశం లేకుండా చేసేసి పిల్లలకి అన్యాయం చేస్తున్నాం అనేది నా ఉద్దేశం. సో కాస్త కూస్తో తెలిసిన చుట్టాలు, దూరపు చుట్టాలు ఎవరన్నా కానీ వెళ్ళండి, తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ పిల్లలు లోకల్ పిల్లలకి అప్పచెప్పండి. అక్కడ అష్టాచమ్మ దగ్గర నుంచి ఒంగుడు దూకుడు దగ్గర నుంచి గోళీలు, ఊటీ బిళ్ళ, మామిడికాయలు, చెట్లు ఎక్కడాలు, కోతి కొమ్మచ్చలు, స్నానాలు చాలా ఉంటాయండి. ఆ గాలికి ధూళికి తిరిగితేనే పిల్లాడు గట్టిగా తయారవుతాడు, పిల్ల కూడా తయారవుతుంది. ఆడపిల్ల కదా అని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టడం ఇవి చేయకుండా ఈ వేసవకాలం మళ్ళీ పిల్లోడు ఐఐటి కొట్టకపోతే ఏదైనా ప్రమాదం ముంచుకొచ్చేస్తుందేమో, ఇప్పుడు నాలుగో ఐదో తరగతుల్లో సిలబస్ అవదేమో అని భయపడకుండా బాధపడకుండా వాణ్ణి వాణ్ణి నెలపాటు కాస్త ఆడి మనసుని ఎదగనివ్వండి, స్వేచ్ఛగా ఉంచండి. మళ్ళీ వేసవి దాకా ఎలాగో మనమే వాడిని సావదొబ్బుతాము, రుబ్బుతాం కదా. సో ఆ ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి, రెండోది ఆడికి భవిష్యత్తులో పాపం వెనక తిరిగి చూసుకుంటే చాలా జ్ఞాపకాలు కావాలండి. ఆ పిల్లలకి ఆ జ్ఞాపకాలు ఏమీ ఇవ్వట్లేదు, మనం అన్యాయం చేస్తున్నాం, వాళ్ళకి ద్రోహం అయితే చేస్తున్నాం అనిపిస్తుంది నా మటుకు నాకైతే. ఎందుకంటే వాళ్ళు మనలా పెరగలేదు, మనం అనుభవించిన సంతోషాలు ఏవి అనుభవించలేదు. అలా చేయొచ్చా చెప్పండి, మీరే చెప్పండి. లాక్కోవట్లేదా మనం? పోనీ ఐఐటీల కోసం అని చెప్పి సావు దబ్బి సావు కొట్టి ఏ సరదా సంతోషం లేకుండా చదివించిన పిల్లలు ఏమైనా సూపర్గా ఉన్నారంటే ఆలోచించండి. అంటే రేపు ఏదైనా కంపెనీలో జాయిన్ అయినా కాలేజీలో జాయిన్ అయినా ఈ స్కిల్స్ కూడా అవసరమేనండి. పది మందితో తిరగడం, పది మందితో కమ్యూనికేట్ అవ్వడం, గట్టిగా ఉండటం, క్విక్ డిసిషన్స్ తీసుకోవడం, ఏదైనా చిన్న చిన్న ఆపదలు ప్రమాదాలు వస్తే బయటపడడం, ఇవన్నీ లైఫ్ స్కిల్స్. జీవితమే నేర్పుద్ది పాఠాలు. ఇంట్లో కూర్చోబెట్టి మనం నాలుగు మూలల మధ్య ఏమీ నేర్పలేం. ఫోన్లోను టీవీలోను లేకపోతే నాలాంటి వాడు చెప్పే స్పీచ్లు వినిపించడం వల్ల ఏం ఉపయోగం లేదు. స్వయంగా స్వానుభవంలోకి వస్తేనే, అనుభవంలోకి వస్తేనే అవన్నీ నేర్చుకోగలుగుతాడు. ఆ టీం వర్క్ దగ్గర నుంచి, టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్ దగ్గర నుంచి ఇవన్నీ అప్పుడే వస్తాయి. సో నా సలహా ఏంటంటే పిల్లల్ని అలా చేయండి, మీరు నీళ్లు తాగే విషయంలో ఇలా చేయండి, మీ హెల్త్ కాపాడుకునే విషయంలో చెప్పాను ఆల్రెడీ ఏం చేయాలనేది, ఇది చేయండి. ఎందుకో ఎండ సుర్రుమంటుంటే మొదట్లో కొద్దిగా చిరాకే అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత ఆ ఎండ వల్ల మేలు. ఆ సూర్యారావు గారు కొన్నాళ్ళు కనబడకపోతే మన పరిస్థితి ఏంటి? ఆయన చేసే మేలు అంతా ఇంత కాదండి. ఆయన అంత ఎండేస్తున్నాడే కాబట్టి మనం ఇక్కడ విచ్చలవిడిగా ఉన్నా ఎలా ఉన్నా హాయిగా ఉంటున్నాం. బ్యాక్టీరియా, వైరస్ వగేరా అన్నీ చచ్చిపోతున్నాయి కదా, అన్నిటినీ చంపేస్తున్నాం మనం కాదు, ఆ ఎండ కారణం అవుతుంది మన దేశంలో. సో మనం గ్రాటిట్యూడ్ అయితే చూపించుకోవాలి. ఆ ఎండకు కూడా మనం గ్రాటిట్యూడ్ చూపించుకొని లైఫ్ స్టైల్లో ఈ చిన్న చిన్న చేంజెస్, ఈ చిన్న చిన్న చేంజెస్ ఈ వేసవి కాలానికి మార్చుకుందాం. అలాగే మీకున్న మంచి అనుభవాలు ఉంటాయి, మంచి జ్ఞాపకాలు ఉంటాయి కదా. వేసవికాలం అనగానే సమ్మర్లో మీకున్న మంచి అనుభవాలు చెప్పండి, మీ పిల్లలు పడుతున్న ఇబ్బందులు చెప్పండి, మీరు పడుతున్న ఇబ్బందులు కూడా, మీరు చెమటను ఎలా చూస్తున్నారు, ఎండను ఎలా ఫీల్ అవుతున్నారు, అంత ఏమి ఎంజాయ్ చేయలేమండి అంటారేమో. చేయొచ్చండి, ఎండను కూడా ఎంజాయ్ చేయొచ్చు. మనసు వేరు, శరీరం వేరు. రమణ మహర్షి పుస్తకం చదవండి ఒకసారి, మీకు అర్థమైపోతుంది. సో ఇంత ఎండేసిందా, ఇప్పుడు చూడండి చల్లగా గాలి వేస్తుంది, ఎంత సుఖంగా ఉందో. ఇంతవరకు ఎండ అది ఓకే, అది చిరచిరమంది, ఇప్పుడేమో అంతే సుఖంగా కూడా ఉంది. సో ఉంటాయి, రెండు ఉంటాయి, జీవితం అన్నాక రెండు ఉంటాయి. మొన్నే కదా ఉగాది అయ్యింది, అన్నీ కలిపే కదా తిన్నాం. సో డైలీ అలాగే ఉంటుంది. దీన్ని కూడా అలాగే ట్రీట్ చేస్తే వేసవకాలం బాగుంటుందని చెప్పడం నా ఉద్దేశం. వేసవకాలం అనగానే మల్లెపూలు, మామిడికాయల దగ్గర నుంచి, ముంజికాయల దగ్గర నుంచి, చీమచింతకాయల దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదా, జల్లు స్నానాల దగ్గర నుంచి. మరి ఇవి ఎందుకు వదిలేసుకోవాలి అంటే వేసవకాలం తెచ్చే బ్యూటీ కూడా ఉంది, వేసవకాలం తెచ్చే సంతోషం ఉంది. దాన్ని వదులుకోవద్దు, దాన్ని ఎంజాయ్ చేద్దాం. Be positive. మీ అనుభవాలు అయితే పెట్టండి. అలాగే ఎవరికి షేర్ చేయాలో, నేను చెప్పిన మాటల్లో మీకు చాలా జ్ఞాపకాలు వచ్చుంటాయి, జ్ఞాపకాలు మనసులోకి వచ్చుంటాయి. ఫ్రెండ్స్ చాలామంది తగిలి ఉంటారు. ఏ ఏ ఫ్రెండ్స్ అయితే మీకు గుర్తొచ్చారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నాకు టైం అయిపోతుంది, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you. చాలామంది ఫాలో అవుతున్నారు, చాలా చాలా సంతోషం. మీ ఫ్రెండ్స్ కూడా ఇంకా ఫాలో అవ్వమని చెప్పండి. మంచి కంటెంట్, మంచి విషయాలు మాత్రమే చెప్పుకుందాం. కాంట్రవర్సీ జోలికి వెళ్ళొద్దు మనం, అవసరం లేదు కూడా. Thank you. Have a nice day, warm day.